ఒకసారి నడుస్తూ వెళ్తున్నాడట. ఒక పేదవాడు. పేదవాడు ఆహ్, పట్టణానికి వెళ్తున్నాడు. పట్టణంలో ఏదన్నా పని చేసుకొని, కొంత డబ్బులు సంపాదించుకొని, ఇంటికొచ్చి, ఊరొచ్చి అప్పులు తీర్చుకుందామని నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఎండ తాకిడికి ఎక్కడైనా రెస్ట్ తీసుకుందామని ఒక చెట్టు దగ్గర ఆగి కూర్చున్నాడనమాట. ఆగి కూర్చొని ఆ చెట్టు దగ్గర ఆహ్, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అప్పటికే ఎండ, బాగా దాహం వేసింది. రెస్ట్ తీసుకుంటే బావుండు. ఆ నీడ దొరికేసరికి అబ్బా! ఎంత రిలాక్స్ అయిపోయాడో, ఎంత ఆనందంగా ఉన్నాడో, అబ్బా! ఈ ఎండ బారి నుంచి, వేడి మంటల దగ్గర నుంచి, ఈ చల్లనిదనం, ఈ చెట్టుకి ఎంతో కృతజ్ఞత చెప్పుకున్నాడు. వాడికి తెలీదనమాట. ఆడు కూర్చున్నది ఒక కల్పవృక్షం దగ్గర అని. కల్పవృక్షం అంటే ఏంటంటే, ఏదడిగితే అది ఇస్తదనమాట. అలాంటి చల్లదనంలో, అలాంటి ఏసీ లాంటి ప్రాంతంలో ఉండేసరికి ఆడికి కంటికి చక్కగా నిద్ర వస్తుందనమాట. నిద్ర వస్తూ మళ్ళీ సడెన్‌గా ఆకలేస్తుంది, దాహం వేస్తుంది అని అనుకున్నాడట. పక్కనే చక్కని వాటరు ఆహ్, మంచి చల్లని పానీయం, ఆహ్, రుచికరమైన పానీయం అలాగా ఆహ్, కుండతో కనిపించిందనమాట. ఇదేంటి ఎవరో ఇక్కడ పెట్టినట్టున్నారు అని చెప్పి అటు ఇటు చూసాడట, ఎవరు కనిపించలేదు. దాన్ని చక్కగా తీసుకొని ఓ కడుపు నిండా తాగాడు. హాయిగా ఉందనమాట. రిలాక్స్‌గా అయిపోయి, అబ్బా! ఎంత బాగుందో అనేసి మళ్ళీ కాసేపు అలా కునుకు తీశాడు. కునుకు తీయగానే ఇంకాసేపయిన తర్వాత అప్పటికే అలసిపోయి ఉన్నాడు కదా! ఆహ్, రాత్రి అంతా బ నడుచుకుంటూ ఎంతో దూరం వచ్చేసరికి, ఆ రోజుల్లో బళ్ళు, కార్లు ఇలాంటివి ఉండేవి కాదు కదా! అంతేనా నడక. ఆహ్, తర్వాత నాకు ఏదన్నా తినటానికి ఉంటే బావుండు కదా! తెచ్చుకున్న రొట్లు ఆహ్, గింజలు అన్నీ అయిపోయాయి అని అనుకున్నాడట. ఆ పక్కనే ఆహ్, చక్కగా ఒక నిండు క్యారేజ్ తోటి అన్ని పంచభక్ష పరమాన్నాలు, రుచులుకరమైనవి, గారెలు, బూరెలు, వ వంటకాలన్నీ ఉన్నాయట. ఏంటి ఇప్పటిదాకా నేను చూడలేదు. ఇక్కడ ఇది కూడా ఉందా? ఆహా! ఎవరో కుండతో పాటు ఇది కూడా పెట్టారు అని చక్కగా కడుపు నిండా భోంచేసాడట. ఆహ్, హాయిగా ఇంత ఆనందంగా ఇక్కడ ఎ- ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరమేముంది? ఇక్కడే ఎంతో రిలాక్స్‌డ్‌గా ఉంది. రేపు ఎవరు ఏ దేవుడు, ఏ భగవంతుడో తెచ్చిస్తున్నాడు. ఆహ్, ఇక్కడే ఉండి తెలుసుకుందాం. హాయిగా ఉందాం. మంచినీళ్ళు అడిగితే మంచినీళ్ళొచ్చింది. ఇది అడిగితే ఇది వచ్చింది. ఆహ్, ఆహారం వచ్చింది. కడుపు నిండా తిన్నాను అని మళ్ళీ కాసేపు కునుకు తీసి మళ్ళీ లేచాడట. లేవగానే ఆహ్, వేడి వేడిగా ఏమన్నా తింటే బాగున్ను అని మళ్ళీ అనిపించిందట. అప్పుడు వేడి వేడి పకోడీలు, ఆహ్, జిలేబీలు, హ్మ్. ఈవినింగు స- స్నాక్స్ అన్నీ వచ్చాయట. చెరువు అన్నీ. ఆహ్, హ్మ్. మంచి మంచి వంటకాలతోటి సహా. అక్కడ ఏ- ఏంటి ఇలాగా వస్తున్నాయి? ఏది కావాలంటే అదొస్తుంది. ఇంతకన్నా గొప్పతనం ఇంకేం కావాలి? ఇంతకన్నా సంపద ఆహ్, నాకేం కావాలి అని చాలా ఆనందపడుతున్నాడు. అబ్బా! ఎంత బావుందని చక్కగా తింటూ, మళ్ళీ ఆ పానీయం తాగుతూ, రిలాక్స్ అవుతూ, ఆహ్, హాయిగా ఆహ్, నా డాన్స్ చేసుకుంటున్నాడట. స నాట్యం చేస్తున్నాడు. ఆ చెట్టు నీడనే. ఆ చెట్టు నీడ కూడా చెట్టు పులకరించి వాడికి పువ్వులు మీదన జల్లుతుందనమాట. ఆ పువ్వులు జల్లటం, ఆ పైనుంచి చెట్టు నుంచి పళ్ళు కిందకి రాలటం, ఆ పళ్ళు మళ్ళీ తినటం, ఇదంతా చేస్తూ ఆ చెట్టుని క కౌగిలించుకున్నాడట ఎంతో ప్రేమగా. ఆహ్, ఈ చెట్టే నాకు అన్నీ ఇస్తుందనుకుంటున్నాడట. ఆహ్, ఆహ్, చుట్టూ చూస్తుంటే పరిసరాలన్నీ కూడా కనువిందుగా నదీ జలాలు ఇవన్నీ ప్రవహిస్తూ ఉన్నాయట. ఎంత ఆనందంగా ఉంది. ఇంక అక్కడే ఉండిపోదాం. ఇంత అద్భుతం, ఇంతకన్నా కావాల్సింది నాకేముంది? ఏ అనేసి ఇంకా ఆనందంగా ఉన్నాడు. కాకపోతే ఈ చిరిగిపోయిన బట్టలున్నాయేంటి? ఇది ఇది మారిస్తే బాగున్ను ఇలాగ అనుకున్నాడట. వెంటనే మంచి బట్టలు, వస్త్రాలు, వైడూర్యాలు, నగలతోటి సహా రాజులు వేసుకునే అద్భుతమైన అన్నీ ఉన్నాయన్నమాట. అబ్బా! ఏంటి? ఏంటి? ఇంత ఏది కోరుకుంటే అదొచ్చేస్తుంది. ఇలాంటి పేదరికం గాని, ఇది గాని, అప్పులు గాని అన్నీ తీరిపోతాయి. తీరిపోవాలంటే అటు సంపద కూడా ఉంటే ఎంత బాగుండంటే ఆహ్, నగలు, వైడూర్యాలు, భోగాలు, కాసులు, ఆహ్, అప్పట్లో ఉండే సంపద హ్మ్. అవన్నీ ఒక పెట్టెలోని, నిధిలోని ఉన్నాయట. ఇంకా ఊళ్ళో అప్పులేటి ఆ ఊరికి సంబంధించిన వారికి ఎవ్వరికీ కూడా ఇంకా పేదరికం అంటూ లేకుండా అప్పు తీర్చేసేంత ఆహ్, సంపద వాడి దగ్గర, మహారాజు అయిపోయేంత పరివారం కూడా వాడికి సేవలు చేసేవాళ్ళు అక్కడికొచ్చేసి కాళ్ళు పిసకడం, సేవ చేయడం, ఇది చేయడం అన్నీ చేస్తున్నారట. సరే, సరే నేను ప రెస్ట్ తీసుకుంటాను మీరెళ్ళిపోండంటే, ఆ అక్కడే మంచ్ ఆ చెట్టు కిందే పరుపులున్నాయట. ఆహ్, ఏది కావాలంటే అదొచ్చేస్తుందట. ఆహ్, ఆ తర్వాత పానీయం not only మంచినీళ్ళు ఇదే కాదనమాట. హ్మ్. ఆ రోజుల్లో తాగేవారు కదా! ఆహ్, మందు, మందు, విందు అంటారు కదా! ఇంక అన్నీ వచ్చేస్తున్నాయట. ఇంకా రాత్రి బాగా అలిసిపోయిన తర్వాత అప్సరసలు కూడా వస్తే బాగుండనుకున్నాడట. అప్పటికి అప్సరసలు వచ్చేసి కన్యలతోటి ఆహ్, సరసాలు, సల్లాపాలు ఆనందంగా జీవించేయడాలు ఇంకా అవధులు లేవనమాట సుఖాలకి. అయిపోయి మళ్ళీ ఉదయం లేచగానే వాడికి ఆహ్, ఆహ్, అక్కడే ఆ కల్పవృక్షం క్రిందనే ఒక రాజకోటలా తయారైపోయి, ఆ ప్రాంతమంతా కూడా ఆహ్, ఒక భోగాలు, ఆ భోగ విలాసాలకు అంతు లేకుండా అయిపోయిందనమాట. ప్యాలెసు, ప్యాలెస్‌లో పరివారం అందరూ సేవలు చేస్తూనే ఉన్నారట. చేస్తూనే ఉన్నారట. ఒక్కసారిగా ఆహ్, ఏంటి ఏది కోరుకున్నా ఇలాగొచ్చేస్తుంది. ఏంటి కావాలన్నదొచ్చేస్తుంది. నాకల్లా హీరోయిన్ కావాలంటే ఆవిడే వచ్చేస్తుంది. ఏ ఒక ముఖ్యమంత్రి రావాలి అన్నా, సేవ చేయమన్నా ఆడు వచ్చేస్తున్నాడు. ఎంత అదృష్టవంతుడినేంటి. కానీ ఏదన్నా ఏ క్షణమైనా సరే నాకు ఏ పులో వచ్చి నన్ను తినేస్తాదంటే నా పరిస్థితేటి అన్నాడట. పులొచ్చేసిందట, అప్పని తినేసిందట.
<laughs> అంటే ఏంటి? అప్పటి వరకు ఎలా జీవితం ఏదనుకుంటే అదయిపోతుంది అనుకున్న వాడికి, ఈ ఎలా పాజిటివ్‌గా అన్నీ కోరుకున్నాడో, నెగెటివ్ కూడా కోరుకునేసరికి జస్ట్ సెకండ్ అనమాట. నువ్వు ఏది కోరుకున్నాడో ఆ పులి వచ్చింది, మీదన పడ్డది, మొత్తం పీక్కు తిన్నది. తినేసరికి పేగులతో సహా వచ్చి అప్పటికి చిన్న ప్రాణం ఉంటది కదా! ఎప్పుడు ఏది ఆలోచించాలి అదే ఆలోచించాలి. ఆ! కూడనిది ఎప్పుడు కూడా మాట్లాడకూడదు, ఆలోచించకూడదు. ఒకవేళ ఆలోచనొచ్చినా సరే ఆహ్, దాన్ని పక్కన పెట్టి ఇంకా అద్భుతంగా ఏం జరిగితే బావుంటదన్నదే ఆలోచించాలి అని. అప్పుడు ఇంకేముంది, అప్పటికే ప్రాణం పోయింది. ఆడు సంపాదించుకుందాం అనుకున్నది, అప్పులు తీరుద్దామన్నది, సంపద, భోగాలు, భోగ విలాసాలు ఏది శాశ్వతం కాదు. కానీ ఆహ్, ఉన్నదాన్ని పోగొట్టుకున్నాడు. అంటే మన ఆలోచన, మన భావన శక్తి అంత పాజిటివ్‌గా, అంత హ్మ్. కాన్ఫ్ కాన్షియస్‌గా ఉండాలనమాట. అంటే ఆహ్, కోపంలోని కూడా చాలా ఎరుకతో మాట్లాడాలి. ఎవరినైనా వాళ్ళని మందలించడానికి, ఎదగడానికి అన్నా కూడా కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే కోపం వచ్చినప్పుడు "ఛీ! ఎదవ నిన్ను ఏ లారీయో గుద్దేస్తే పోన్రా" అని కోపం పడిపోతారు. అది పాపం పిల్లోడి మీద ఇది ఉంటదా? అది ఇ ఇండైరెక్ట్‌గా యూనివర్స్ నుంచి తదాస్తు దేవతలుతారు. వాళ్ళకి తదాస్తు అని చెప్తారనమాట. దాని యొక్క ఎఫెక్టే ఆహ్, రిజల్ట్ వస్తది. నాకే ఎందుకు జరిగింది? నాకే ఇలాగ ఎందుకయింది? అనంటే ఎప్పుడో నువ్వు ఆ సబ్‌కాన్షియస్‌లో ఫీడ్ చేసింది అది రికార్డ్ అయ్యి ఇంప్లిమెంట్ అయిందనమాట. ఇలాగ మన భావనా శక్తిని చాలా జాగ్రత్తగా ఎంతో పాజిటివ్‌గా, ఎరుకతో కాన్షియస్‌గా ఉపయోగించుకుంటే చాలా బావుంటదమ్మా. Thank you very much.